హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంత ఎమోషన్ అయినా దానికి అంటూ లిమిట్ ఉంటుంది. కానీ మధు చిన్ను విషయంలో ఒక తల్లిలా బాధపడుతుంది. యష్తో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు తన కంట్లో తడి నా చూపును దాటిపోలేదు సురేష్. ఇప్పుడు ఏమంటావమ్మా? గతంలో మధు బిడ్డను కన్నది కదా, ఆ బిడ్డ ఈ చిన్ను అయితే కాదుగా. ఉమ్మగారి మాటలకి సుజీ సురేష్ షాక్గా చూశారు. ఎందుకో మధు చిన్ను విషయంలో అంత కేరింగ్ అంటూ కొడుకు ముఖం చూసి ఆగిపోయింది ఉమ్మ. సురేష్, వద్దమ్మా, నీ మాటలు వింటుంటే నాకు భయంగా ఉంది. వద్దు, ఆ ఆలోచన కూడా రానివ్వకు. ఆ బిడ్డని మనం ఆశ్రమానికి ఇచ్చేశాం కదా, ఆ గతాన్ని గతంలానే వదిలేయ్ అని సురేష్ అనగానే ఉమ్మగారు బాధగా చూశారు. స్నానం చేసి రెడీ అయి బయటికి వచ్చింది మధు. మధు, ఏంటి నైట్ డ్రెస్ వేసుకోకుండా డ్రెస్ వేసుకున్నా? చిన్నును చూడాలమ్మా. ఏంటి? ముగ్గురు షాక్గా చూశారు. అవును, ఏమైంది? ఎంత కాదన్నా బాస్ కొడుకు కదా అమ్మా. పైగా ఈ టైంలోనే నేను చిన్నుని బాగా చూసుకోవాలి. వాడికి నేనంటే చాలా ఇష్టం. హాస్పిటల్ నుంచి వచ్చినప్పుడు కూడా వాడి దగ్గరికి వెళ్ళలేదు. మధు, నాకు తెలుసు నీకు పిల్లలంటే ఇష్టం అని. అందుకు ఈ టైంలో యశ్వంత్ ఇంటికి వెళ్ళటం అంత కరెక్ట్ కాదు కదా. కష్టం వచ్చినప్పుడు ఏ టైంలో వెళ్తే ఏముంది నాన్న? అయినా ఎందుకో చిన్నుని చూడాలని ఉంది. త్వరగా అన్నం పెట్టమ్మా. నాన్న కాస్త మీరు నన్ను డ్రాప్ చేయండి అని మధు అనగానే సురేష్ ఏం మాట్లాడలేదు. తన తల్లి వైపు చూశాడు. మధు, చెప్పు నానమ్మ, నువ్వేం మగరాయుడివి కాదు. ఏ టైంలో పడితే ఆ టైంలో వెళ్తాను అంటున్నావు. ఇప్పటికే చుట్టుపక్కల వాళ్ళు మాటలు విని తట్టుకోలేకపోతున్నాం. ఈ టైం కాని టైంలో నువ్వు యష్ ఇంటికి వెళ్ళటం అంత కరెక్ట్ కాదు. యష్ మంచివాడే కాదని అనను, కానీ మన హద్దుల్లో మనం ఉండాలి కదా. చనువిచ్చారు కదా అని మనం మితిమీరితే అంత బాగోదు. అదేంటి నానమ్మ అలా అంటావు? నా మాట విని తల్లి, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని ఉమ్మగారు అనేసరికి మధు ఏం మాట్లాడలేదు. సుజి పెట్టిన భోజనం ప్లేట్ తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోయింది. అందరికీ అర్థమైంది మధు కోపం వచ్చిందని. ఏంటి నానమ్మ మా వెళ్ళొద్దు అని అంటుంది, కానీ అక్కడ చిన్ను ఎలా ఉన్నాడో ఏంటో అనుకుని అన్నం కలుపుకుని ఆలోచిస్తూ తినబుద్ధి కాక హ్యాండ్ వాష్ చేసుకుని పడుకుంది. ఎందుకు ఏడుపు వచ్చిందో ఆమెకే తెలియదు. యష్ బాబు, ఆ చెప్పు సూరి. కార్తిక్ సార్ ఇంకా సత్యం గారు వచ్చారు, వస్తున్నానంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి బయటకు వచ్చాడు యష్. ఏంట్రా ఇంత జరిగినా మాకు ఒక్క మాట అయినా చెప్పలేదు కోపంగా అన్నాడు కార్తిక్. ఆ టైంకి ఏం చేయాలో నాకే మైండ్ పనిచేయలేదురా. చెప్పాలంటే నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది కూడా మధునే. అంత సడన్గా అలా జరిగిపోయింది అంటూ విషయం చెప్పాడు యశ్వంత్.
సత్యం కార్తిక్ ఇద్దరు లోపలికి వెళ్ళి చిన్నుని చూసి మళ్ళీ యష్ దగ్గరికి వచ్చి కూర్చున్నారు. ఏదో మాట్లాడాలన్నావు చెప్పు. చిన్ను ఎవరో కాదు, నా బిడ్డ. ఏంటి షాక్గా అడిగాడు సత్యం కార్తిక్. అవును అంటూ జరిగిన విషయాలన్నీ చెప్పాడు. మహి రిపోర్ట్స్ చేతిలో పెట్టి అడిగేసరికి నిజంగానే కోపం వచ్చింది. కానీ తీరా ఆ రిపోర్ట్స్ చూసాక నా మైండ్ పనిచేయలేదురా, ఇదేం ట్విస్ట్ రా బాబు ఇలా టర్న్ అయింది అని కార్తీక్ అనగానే యష్ సూటిగా, కార్తీక్ చెప్పరా, ఒకసారి నువ్వు నేను టూర్కి వెళ్ళాం, సత్యం కూడా మనతో వచ్చాడు. అవునా? అవును సార్, ముగ్గురం కలిసే వెళ్ళాం. ఏమైంది సార్? ఆ రోజు నా బర్త్డే అని ముగ్గురు వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి మందు తాగాం కదా. అవును. ఆ రోజు రాత్రి ఏం జరిగిందో తెలియదు కానీ మార్నింగ్ లేచి చూసేసరికి పొదల్లో ఉన్నాను అని యష్ అనగానే యష్ ఎందుకు అలా ఉన్నాడో అర్థం చేసుకున్న సత్యం, సార్ నిజంగానే ఆ రోజు ఏం జరిగిందో నాకు గుర్తుకు లేదు. చెప్పాలంటే ముగ్గురు స్పృహలో లేం అని యష్ తల పట్టుకోగానే సత్యం ఆలోచిస్తూ, సార్ ఏంటి సత్యం, ఆ రోజు మీకు గుర్తుందా, మనం పార్టీ చేసుకునేటప్పుడు ఒక ఐదుగురు అమ్మాయిలు అక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా ఎంజాయ్ చేయడానికే వచ్చారు. వాళ్ళ బ్యాచ్లో ఒక అమ్మాయి బర్త్డే అని. ఆ సత్యం, అప్పుడు అందులో ఒక అమ్మాయి వచ్చి మన డ్రింక్ తాగేసింది. చీకట్లో ఆమె ముఖం మనకి కనిపించలేదు. అవును సత్యం అని యష్ ఆలోచనలో పడ్డాడు. ఆ రోజు మందు తాగటం వరకు గుర్తుకు వస్తుంది కానీ తర్వాత ఏం జరిగిందో గుర్తు రావటం లేదు. సార్ ముందు మీరు ప్రశాంతంగా ఆలోచించండి, అప్పుడు అన్ని విషయాలు గుర్తుకు వస్తాయి. సరే సత్యం అని ముగ్గురు కాసేపు మాట్లాడుకున్నారు. సత్యం కార్తిక్ వెళ్ళగానే యష్ ఆలోచిస్తూ చిన్ను రూమ్కి వచ్చాడు. ఎందుకో వాడిలో మధు రూపం గుర్తొచ్చేసరికి ఒక్కసారిగా తల విదిలించుకుని అక్కడే ఉన్న సోఫాలో పడుకున్నాడు. ఫ్రెష్ అయ్యి అవి శశికి ఫోన్ చేసింది మహి. హలో మహి, బాబా బిజీనా? లేదు చెప్పు. ఏం చెప్పాలి? పెళ్లి కాకుండానే యష్ బాబా ఒక బిడ్డకి తండ్రి అయ్యాడు. ఏ ఏం మాట్లాడుతున్నావు? అవును బాబా అంటూ జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్టు మరీ చెప్పింది మహి. చివరికి తను మధుతో గొడవపడిన విషయం కూడా చెప్పింది. అంతా విన్న శశి మౌనంగా ఉండేసరికి, హలో బావా ఉన్నావా? ఆ మహి చెప్పు. చెప్పేంటి? అంత చెప్పాను కదా, ఇప్పుడు చెప్పు. ఏం చేయను? నువ్వు ఏం చేస్తుంది తప్పో ఒప్పో తెలియదు కానీ మధు విషయంలో జెల్సీ ఫీల్ అవుతున్నావు. నేను జెల్సీ ఫీల్ అవ్వటం ఏంటి బావా? వెటకారం కాకపోతే. మరి మధు యష్తో క్లోజ్గా ఉంటే నీకెందుకు కోపం వస్తుంది? సూటిగా అడిగాడు శశి. మహి ఏం మాట్లాడలేదు. అడిగాడు శశి. మహి ఏం మాట్లాడలేదు. చెప్పు మహి, ఎందుకు నీకు కోపం వస్తుంది? అంటే నీ ఉద్దేశం ఏంటి?
బావా, నేను యష్ని లవ్ చేస్తున్నానన్నా? మహి కోపంగా అరిచాడు శశి. అప్పుడు కానీ మహికి అర్థం కాలేదు తను ఏం మాట్లాడుతుందో. బావా, నిజంగా నువ్వు నా మహి అయితే కాదు, మారిపోయావు, చాలా మారిపోయావు. ఈ మధ్యన ఫోన్ చేస్తే చాలు మాట్లాడితే యష్ అంటావు, మధుతో గొడవ పడ్డాను అంటావు. అసలు నీ మనసులో ఏముందో నాకు అర్థం కావటం లేదు. నువ్వు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నావా? ఎప్పుడు లేనిది శశి అలా అడిగేసరికి మహి కోపంగా పిడికిలి బిగించింది. బావా, ముందు మందేమన్నా తాగావా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. లవ్ ఎందుకు చేయలేదు? నిన్ను నీకోసమే కదా సిటీకి వచ్చాను. నీ మాటను కాదనకూడదనే కదా. అయినా ఏమైంది నీకు? ఎప్పుడూ లేనిది నాతో గొడవ పడుతున్నావు. అది నీకే తెలియాలి మహి. ఒకప్పుడు మన మధ్యన మాటలు ఉండేవి, కేవలం మన ఫ్యూచర్ కోసం, పిల్లల కోసం ప్రేమ. కానీ ఈ మధ్యన మాట్లాడితే చాలు యష్ యష్, లేదంటే మధుతో గొడవ పడటం. ఎందుకు నువ్వు అలా తయారవుతున్నావో నాకు అర్థం కావటం లేదు. ఒక్కోసారి నా చెయ్యి వదులుకున్నావంటే తిరిగి అతుక్కోవడం కష్టం మహి అని శశి అనగానే మహి కోపంగా ఫోన్ కట్ చేసింది. అసలు ఏమనుకుంటున్నాడు? ఈరోజు ఇంత పెంట అయిందని చెప్పటం కూడా తప్పేనా? పైగా మారిపోయానంటూ వదిలేస్తానంటూ బెదిరిస్తున్నాడు అని ఫోన్ వైపు చూసింది. కానీ శశి దగ్గర నుంచి ఫోన్ రాకపోవడంతో కోపం ఆయన గారికైనా నాకు లేదా అనుకుని కోపంగా కిచెన్ రూమ్లోకి వెళ్ళింది మహి. కానీ శశి మాటలకి మనసులో మెలిపెడుతున్న తన కోపం ఆమెకి బాధని రానివ్వటం లేదు. అంతా మధు వల్లే వచ్చింది. ఛా, ఎందుకు నేను మధు కోసం బావకి చెప్పాను అనుకుని ఆలోచిస్తూ డైనింగ్ హాల్కి వచ్చి కూర్చుంది. హాస్పిటల్లో మధు చిన్నుని దగ్గరికి తీసుకొని ఏడవటం అని గుర్తు చేసుకుని ఎందుకు నా మనసుకి అనిపిస్తుంది, ఒకసారి చిన్నుకి మధుకి టెస్ట్ చేస్తే అనుకుని భోజనం చేసి బెడ్ మీద వాలింది. కానీ శశి మాటలకి నిద్ర కరువైంది. ఆలోచనలతో ఎంతకీ నిద్ర పట్టలేదు. ఎస్కి టైం చూశాడు. 5 అవ్వటంతో చిన్ను వైపు చూశాడు. గాఢంగా నిద్రపోతున్న చిన్నుని చూసి ప్రేమగా తల నిమిరి నుదుటిని ముద్దు పెట్టుకుని తన రూమ్కి వెళ్ళాడు. ఫేస్ వాష్ చేసుకుని జిమ్ రూమ్కి వచ్చాడు. కాసేపు జిమ్ చేసి సోఫాలో అలా కూర్చున్నాడు. బాబు, ఆ సూరి కాఫీ అంటూ సూరి కాఫీ ఇవ్వగానే అక్కడ పెట్టి సూరి నేను తాగుతానంటూ ఫోన్ చూసుకున్నాడు. కాసేపు ఫోన్ చేసుకుని కాఫీ సిప్ చేసి ఆశ్చర్యపోయాడు. కాఫీ కప్ తీసుకుని చిన్ను రూమ్కి వచ్చాడు. మధు ఒడిలో పడుకుని నవ్వుతున్న చిన్నును చూసి షాక్ అయ్యాడు. మధు, నువ్వెప్పుడొచ్చావు? ఇప్పుడే సార్, జస్ట్ పావుగంట అయింది. అయినా ఏంటి సడన్గా ఈ టైంలో వచ్చావు? వీడిని చూడాలి అని అనిపించింది సార్, అందుకే వచ్చాను.
యాక్చువల్లీ నైట్ రావాలి కానీ బాగాలేదు అని రాలేదు సార్. వీడిని చూసే వరకు నా మనసు స్థిమితపడలేదు అని మధు నవ్వుతూ అనగానే చిన్ను మధు చేతిని పట్టుకుని, అమ్మా ఏంటి నాన్న ఆకలేస్తుందమ్మా. అరే నాన్న ఇప్పుడే వండుతాను టిఫిన్ అని చిన్నునెత్తుకుని బ్రష్ చేయించి సోఫాలో కూర్చోబెట్టింది మధు. గబగబా కిచెన్ రూమ్కి వచ్చి వేడివేడి ఇడ్లీ వేసింది. యష్ అలానే చూస్తున్నాడు. నైట్ సత్యం చెప్పిన మాటలు ఆలోచిస్తూ మధుని చూశాడు. కొంపతీసి ఆ నైట్ మధు అనుకుని ఆగిపోయాడు. వేడివేడి ఇడ్లీలో కొంచెం పంచదార వేసుకుని చల్లార్చిన వేడి నీళ్లు బాటిల్లో వేసి బయటకు వచ్చి చిన్నుకి టిఫిన్ తినిపించింది మధు. కొడుకు అంత ప్రేమగా మధు చూస్తూ తినటం చూసి షాక్ అయ్యాడు యష్. ఎక్కువ మాట్లాడకు నాన్న, తలకి గాయం అయింది కదా, తగులుతుంది. అరే సరే అమ్మా. మధు వాడికి టిఫిన్ పెట్టి వాటర్ పట్టించి కబుర్లు చెప్పింది. యష్ ఆలోచిస్తూ తన రూమ్కి వెళ్ళాడు. అతని మైండ్ పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది.